అలాగా
నమస్కారం. వరల్డ్ డెంగ్యూ డే ఈ
పెట్టి కనిపించదు.
ఈరోజు ఈ ప్రోగ్రాం కింద మన శ్రీకాకుళం జిల్లాలో, మరి ముఖ్యంగా శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్లో శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్, అలాగే డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్, అలాగే డిఎంహెచ్ఓ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ఒక ర్యాలీ పెట్టడం జరుగుతుంది.
దించరు సాక్షి.
ఎందుకనే చాలా ఇంపార్టెంట్ సీజన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, వర్షాకాలం. దీంట్లో కూడా ఈ ఎండాకాలం తర్వాత సమ్మర్ సీజన్ అండ్ వర్షాకాలం మధ్యలో ఆ టైం పీరియడ్ ఈ లార్వా అంటే డెంగ్యూ దోమలు, డెంగ్యూ అలాగే మలేరియా దోమలు పెరగడానికి చాలా అనుకూలంగా ఉంటుంది.
దించు, ఇది రెండు దించు.
సో కాబట్టి మన ప్రతిరోజు సారీ ప్రతి సంవత్సరం ప్రతి సీజన్ మనం ఈ ప్రోగ్రాం పెడతాం.
అది
బట్ కానీ మీ
దించితే దేక్ కనబడుతుంది
ఇది
అందరికీ చెప్తాం,
సార్.
పట్టు, ఇది పట్టుకు, ఇది పట్టు.
ఇంకొకసారి బాధ్యత ఉంది కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను. ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా ఈ దోమలు పెరగడానికి కారణం ఒకటే ఉంది, మంచినీళ్ళు.
దించి డౌన్ అది అలా కనబడాలా?
అదే మురుగు నీళ్ళలో అంటే మన ఇంటి దగ్గర ఉన్న కాల్వలో నిలబడే వాటర్లో అదే పెరగదు.
ఉంచి రే ప్రసాద్ డౌన్
మీ ఇంటి పైన ఉన్న ట్యాంక్ కానీ, అలాగే ఖాళీ పాత్రలు కానీ, అలాగే కొబ్బరి వండలు కానీ, మీ ఇంటి దగ్గర ఉన్న వర్షం నీళ్ళు ఎక్కడైనా నిలబడడానికి అవకాశం ఉంటే, లేకపో అలాగే ఏదైనా ఈ ట్యాప్ వాటర్ నిలబడడానికి ఎక్కడైనా అవకాశం ఉంది, ఏదైనా మీ ఫ్లవర్ పాట్లో మీ నీళ్ళు ఉండిపోతుంది, అక్కడ ఈ దోమలు పెరగడానికి అవకాశం ఉంది, చాలా ఎక్కువ పెరుగుతాయి ఈ ఈ సీజన్లో.
నాగరాజ్ డౌన్ నాగరాజు. వీడు పెద్ద కెమెరా.
కాబట్టి ఇలాంటి ప్లేసెస్ మీరు ప్రతి ఒక్క శుక్రవారం ఫ్రైడే డ్రై డే, ఈ ప్రతి సంవత్సరం మనం ఈ ప్రోగ్రాం పెడతాం, ఇప్పుడు కూడా పెడతాం. ఫ్రైడే డ్రై డే ఈ రోజు శుక్రవారం ఉంది కాబట్టి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ప్లేస్ మీరు క్లీన్ చేసుకొని ఉంచుకుంటే నెక్స్ట్ శుక్రవారంకి మళ్ళీ ఒకసారి మీరు క్లీన్ చేయాలి. ఇది ఎందుకనే ఈ ఒక దోమకి గుడ్లు పెట్టిన తర్వాత ఒక వారం లోపల ఈ గుడ్ల నుంచి లార్వా, లార్వా నుంచి దోమలు దోమలు మారడానికి అవకాశం ఉంటుంది. మనం మధ్యలోనే ఈ సైకిల్ కట్ చేయగలిగితే మన దగ్గర దోమలు రాకుండా మనం చూడొచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తాను, మన ఇంటి దగ్గర ఉన్న మురుగు కాలువలో ఈ డెంగ్యూ దోమ, మలేరియా దోమ రావు. మన ఇంట్లో ఉన్న మంచి నీళ్ళు లేకపోతే వర్షం నీళ్ళు మాత్రమే వస్తుంది. కాబట్టి మనం చాలా చాలా దీంట్లో శ్రద్ధ పెట్టాలి. ఈ రోజు దయచేసి అందరూ మీ ఇంటి పైన మేడ పైన ఉన్న ట్యాంక్ నుంచి మీరు మొదలు పెట్టండి. అది క్లీన్ చేసుకొని కిందకి వచ్చి మీ ఈ ఫ్లవర్ పాట్స్ అంటే పూలు కుండి కానీ, తర్వాత ఏదైనా కొబ్బరి బండలు, ఏదైనా ఖాళీ పాత్రలు, టైర్లు, బాక్సులు అన్ని అన్ని చోట్ల ఎక్కడెక్కడ వర్షం నీళ్ళు నిలబడే అవకాశం ఉంది, అదే మీరు క్లీన్ చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇది కాకుండా ఒకవేళ ఎవరు కానీ ఈ జబ్బు జ్వరం ఎక్కడైనా వస్తే ఇమీడియట్లీ దగ్గర ఉన్న పిఎస్సికి లేకపోతే యూపీఎస్సికి మీరు వెళ్ళి డెంగ్యూ మలేరియా టెస్ట్ చేయించండి. ఒకవేళ డెంగ్యూ మలేరియా పాజిటివ్ వచ్చింది అంటే భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఇమీడియట్లీ అడ్మిట్ అవ్వండి. బట్ కానీ ఒక పర్సన్కి ఆ ఏరియాలో డెంగ్యూ వచ్చింది అంటే అక్కడ ఇంకా వేరే పర్సన్స్కి కూడా డెంగ్యూ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో మనం ఇమీడియట్లీ ఈ Intensive larva anti larva operations ఆ ఏరియాకి మనం స్టార్ట్ చేస్తాం. బట్ కానీ అదే స్టార్ట్ చేయాలి అంటే మీరు దయచేసి ఆ ఇన్ఫర్మేషన్ మన మున్సిపల్ కార్పొరేషన్కి లేకపోతే పంచాయతీ ఏరియాలో అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీకి ఇవ్వాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. మరి ఒకసారి ఈ వరల్డ్ డెంగ్యూ డే సందర్భంగా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు మన మీ ఇంట్లో ఉన్న ఈ వర్షం నీళ్ళు, మంచి నీళ్ళు నిలబడే అవకాశం ఉన్న ప్లేసెస్ అందరూ దయచేసి క్లీన్ చేసుకొని ప్రతి శుక్రవారం క్లీన్ చేస్తే చాలా చాలా బాగుంటుంది.
అది ఎలాగుండాలి.
మీరు అందరూ సహకారం చేస్తేనే కార్పొరేషన్ కానీ లోకల్ పంచాయత్ కానీ ఇది అందరూ మనం కలిపి హెల్త్ డిపార్ట్మెంట్ కానీ అందరు కలిపి ఈ దోమల పైన దండయాత్ర కానీ తర్వాత డెంగ్యూ ఈ ఇరాడికేషన్ కానీ మనం చేయవచ్చు. Thank you.